కలిపి ఒకసారి చదివేసుకున్నాం అనుకోండి, మనకు అర్థమవుతుందా? ఇప్పుడు పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలకు ముందు ఏం పెట్టాలా? పాలు పెట్టాలా. తర్వాత కొంచెం బలవర్ధకమైనటువంటి ఆహారం అంటే సెరిలాక్ కానీ నెస్టమ్ కానీ పెడతారు. తర్వాత కొంచెం అన్నం పెడతారు. తర్వాత వాడు ఎదిగాడంటే మంచి బిర్యానీ తింటాడు. మరి అన్నప్రాసనం రోజు ఆవకాయ పెట్టేస్తే తట్టుకోలేరు కదా పిల్లలు. కాబట్టి ఈ బైబిల్ గ్రంథం కూడా అంతా ఒకసారి మనం చదువుకోవాలి. లేకపోతే ఒక నానుడిగా మొక్కుబడిగా చదువుకోవాలి అన్న వాళ్ళకి బైబిల్ అర్థం కాదండి. బైబిల్ని ఎలా చదువుకోవాలా? కాలక్రమంలో చదువుకోవాలని మనం చెప్పుకున్నాం కదా. కాలక్రమంలో చదువుకోవాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఎందుకు కాలక్రమంలో చదువుకోవాలని చెప్తున్నాను తెలుసండి? ఇప్పుడు మన చేతుల్లో ఉన్న 66 పుస్తకాలలో 40వ పుస్తకం నుండి మత్తయి సువార్త మనకు స్టార్ట్ అయింది. అయితే ఈ యొక్క మత్తయి సువార్త ముందు రాయబడిందా? పౌలు గారి పత్రికలు ముందు రాయబడ్డాయా? పత్రికలే ముందు రాయబడ్డాయి. అదే మనం నేర్చుకోబోతున్నాం. ఎందుకు సువార్తలనే ముందుకు పెట్టాడు దేవుడు? అందులోని ఎస్పెషల్లీ మత్తయి సువార్తనే దేవుడు ఎందుకు ముందుకు పెట్టాడు? యాక్చువల్గా సువార్తలలో మొదట రాయబడింది మార్కు సువార్త, కానీ మత్తయి సువార్తనే దేవుడు ఎందుకు పెట్టాడు? ఇలాగా ఈ యొక్క అంశక్రమంలో ఎందుకు ఉంది? మనం ఎలా చదువుకోవాలని చెప్పామండి? కాలక్రమంలో మనల్ని చదువుకోవాలి బైబిల్ని. ఈ యొక్క 5 భాగాల కింద విభజించుకోమన్నాను కదా. ఈ 5 భాగాల్లో మొదటి సువార్తలు. మొదటిది సువార్తలు. సువార్తలు ఏంటండి మనకి? మీకు అర్థమవుతుందండి? నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? క్లియర్గా అర్థమవుతున్నాయా? మీ నుండి రెస్పాన్స్ వస్తేనే నాకు అర్థమవుతున్నాయని విషయం తెలుస్తుంది. ఓకేనా? సువార్తలు ఏంటండి? 4 సువార్తలు. ఏంటండి 4 సువార్తలు ఏంటి? మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. అమ్మయ్య, మనకు వచ్చేసిన సువార్తలు ఎన్ని వచ్చినాయండి? 4 సువార్తలు. మొదటి భాగం అంటే 5 భాగాలు చేసుకోమన్నాను కదా. మొదటి భాగంలో సువార్తలు. రెండో భాగం చరిత్ర పుస్తకం అంటారు దీన్ని, అపోస్తుల కార్యములు. అపోస్తుల కార్యముల పుస్తకాన్ని ఏమంటారండి? చరిత్ర, సంఘ చరిత్ర. ఏ ఏ సంఘాలు ఎక్కడెక్కడ స్థాపించబడ్డాయి అన్న విషయాలు ఈ యొక్క అపోస్తుల కార్యాలలో మనకి కనిపిస్తుంటది. మూడోది పౌలు గారి పత్రికలు. మూడో భాగం ఏంటండి? పౌలు గారి పత్రికలు. మొదటి భాగం సువార్తలు, రెండో భాగము చరిత్ర గ్రంథమైన అపోస్తుల గ్రంథము, సంఘ చరిత్ర కలిగింది. మూడోది పౌలు గారి యొక్క పత్రికలు. పౌలు గారి యొక్క పత్రికలు అంటే ఎక్కడి నుండి స్టార్ట్ అవుతాయి మనకి? రోమా పత్రిక నుండి. రోమా పత్రిక నుండి సుమారు హెబ్రీ పత్రిక వరకు 14 పత్రికలు. ఎక్కడ ఉండండి? రోమా పత్రిక నుండి హెబ్రీ పత్రిక వరకు అంటే పౌలు గారి యొక్క పత్రికలు అంటే మూడో భాగం. మూడో భాగం ఏంటండి?
సువార్త పత్రికలు, పౌలు గారి యొక్క పత్రికలు ఎన్నండి? 14 పత్రికలు. నాలుగో భాగం వచ్చేసేటప్పటికి వీటిని సార్వత్రిక పత్రికలు అంటారు. నాలుగో భాగం సార్వత్రిక పత్రికలు అంటే సుమారు యాకోబు పత్రిక నుండి యూదా పత్రిక వరకు. ఎక్కడ ఉండండి? యాకోబు పత్రిక నుండి యూదా పత్రిక వరకు సుమారు 7 పత్రికలు. వీటిని ఏం పత్రికలు అంటున్నాం? సార్వత్రిక పత్రికలు. ఇంకా మిగిలింది ఏంటండి? మిగిలింది ఏంటి? ప్రకటన గ్రంథం. మిగిలింది ఏంటండి? ప్రకటన గ్రంథము. ఇప్పుడు నూతన నిబంధనలో పుస్తకాలు ఎన్ని భాగాలు కింద మనం డివైడ్ చేసుకున్నాం? 5 భాగాలు. ఒకటి సువార్తలు, 2 సంఘ చరిత్ర అంటే అపోస్తుల కార్యాలు, 3 పౌలు గారి పత్రికలు, 4 సార్వత్రిక పత్రికలు, 5 ప్రకటన గ్రంథం. ఇప్పుడు మీకు అర్థమైందండి? సువార్తలు ఏంటండి? సువార్తలు 4, పౌలు గారి పత్రికలు 14, 14 4 14 4 18. 18ని అపోస్తుల కార్యములు 1 19. 19ని సార్వత్రిక పత్రికలు ఏం చెప్పుకున్నామండి? 7. 19ని 7 26. ప్రకటన గ్రంథము 27. సరిపోయిందండి? సరిపోయిందండి. ఇప్పుడు మీకు క్లియర్ గా ఉందా? అంటే నూతన నిబంధన ఎలా చదువుకోవాలని ఇలా 5 భాగాల కింద మనం చదువుకున్నాం అనుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. ఆహా, సువార్తలు చదువుకోవాలంటే ఈ 4 చదువుకోవాలన్నమాట. సంఘ చరిత్ర కావాలంటే అపోస్తుల కార్యం చదువుకోవాలి. ఎక్కడెక్కడ సంఘాలు స్థాపింపబడ్డాయి, ఎవరి చేత సంఘాలు స్థాపింపబడ్డాయి. అదేవిధంగా పౌలు గారి పత్రికలు 14 పత్రికలు, పౌలు గారి యొక్క పత్రికలు 14 పత్రికలు అంటే పౌలు గారు ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏ పత్రికలు రాశారు, ఎందుకు రాశారు అన్న విషయాన్ని ఇక పత్రికల్లో మనకి అర్థమవుతుంది. ఇకపోతే సార్వత్రిక పత్రికలు, పత్రికల్లో మొదటి రాయబడిన పత్రిక ఏంటో తెలుసండి? యాకోబు పత్రిక. యాకోబు పత్రిక ఇంచుమించు క్రీస్తు శకం 48, 49 సంవత్సరాల్లో ఈ యొక్క పత్రిక మొట్టమొదటి నూతన నిబంధనలో మొట్టమొదటిగా రాయబడిన పత్రిక యాకోబు పత్రిక. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ఇప్పుడు మనం ఈ యొక్క 5 భాగాల గురించి కొంచెం వివరణ ఇచ్చి నేను ముగించేస్తాను. ఓకేనా? ఎక్కువ ఏం మీకు బలవర్ధకమైన ఆహారం ఏం పెట్టండి అంటే ఎలా చదివితే మనకు అర్థమవుతుంది. సింపుల్ గా చెప్తున్నాను మీకు.